ACT ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం యాక్ట్ స్టూడియోలో తొలిసారి ఎన్నికల్లోనే రికార్డు స్థాయి మెజారిటీని సొంతం చేసుకున్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఆయన అంతరంగాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ముందుగా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు సార్.
Thank you.
ప్రజాక్షేత్రం నుండి అసెంబ్లీలోకి మీరు మొదటిసారి అడుగు పెట్టేటప్పుడు మీ స్పందన ఏంటి సార్?
నా స్పందన అంటే నాకు అసలు అసెంబ్లీలో అడుగు పెడతాను అనేది ఏ రోజున కూడా నేను అనుకోలే. ఎందుకంటే మా అన్నగారు అడుగు పెట్టాలి, చూడాలి అనేది, ఎందుకంటే ముందు కోరిక మా నాన్నగారికి ఉండేది ఆ కోరిక. తర్వాత మా ఫ్యామిలీ నుంచి ఎవరో ఒకరు వెళ్ళాలనే ఉద్దేశంతో అన్నగారు పెట్టినప్పుడు నేను దాన్ని ఆస్వాదించాను. నేను పెట్టినప్పుడు యాదృచ్ఛికంగా పెట్టినప్పటికీ కూడా నాకు ఇప్పుడు ప్రజా సమస్యల మీద ఎప్పుడు కూడా ప్రశ్నించడం అనేది అలవాటు. నేను అనేక ఎలక్షన్లో తిరిగిన దాని మీద. కానీ నేను ప్రజలకు బాధ్యత చేయడానికి ఇక్కడికి వచ్చాను అంటే ఈ స్థాయికి, అంటే నా జీవితానికి ఒక అర్థం, ఒక పరమార్థం, అంటే నేను అనుకున్న గోల్ రీచ్ అయ్యాను అనేది, పుట్టుకకు సార్థకత ఏర్పడింది అనేది నాలో ఆ రోజున ఇన్స్పిరేషన్ అనిపించింది. నేను ప్రమాణ స్వీకారం చేసినప్పుడు నాలో భావోద్వేగం, అంటే నేను ఈ స్థాయికి రావడానికి నా జీవితానికి ఒక అర్థం అనిపించింది.
ప్రతిపక్ష నాయకుడిగానైనా అధికారపక్ష ప్రజాప్రతినిధిగానైనా రెండిటిలో మీరు నిత్యం ప్రజలతోనే ఉండడానికి ఎక్కువ ప్రాధాన్యతనివ్వడానికి గల కారణాలు ఏమంటారు?
అంటే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు బాధ్యత తక్కువ ఉంటుంది. ఎందుకంటే ప్రతిదాన్ని కూడా ప్రశ్నించవచ్చు. ఏ పని మనం చేయాల్సిన పని ఉండదు, ఏ పని అవ్వకపోయినా సరే ఆ పని మీద ప్రశ్నించడానికి హక్కు ఉంటుంది. కాబట్టి మనం ప్రతిదాన్ని కూడా ప్రజాక్షేత్రంలో ప్రతి విషయాన్ని కూడా ప్రశ్నించాం. ఏదైతే ఆ విషయాలను ప్రశ్నించామో ఈ రోజున ఆ పని చేయవలసిన బాధ్యత నా మీద ఉంది. ఎందుకంటే ప్రశ్నించేవాడికి సమాధానం నేను చెప్పాలి కాబట్టి ప్రతిపక్షం కంటే ప్రజాక్షేత్రంలో గెలిచిన తర్వాత ఆ బాధ్యత నన్ను మరింతగా పెంచింది. కాబట్టి ప్రజల చేత మాట అనిపించుకోకూడదని, ఎంత పని చేసినా, నేను 1000 పనులు చేసినా ఒక పని చేయకపోతే నా మీద వెంటనే అది వస్తుంది. అది ఒక 1000 మంచి పనులు చేయొచ్చు, ఒక తప్పు చేస్తే వెంటనే అది మచ్చ కింద కనిపిస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ప్రజాక్షేత్రంలో ఉంటూ ఏ తప్పు జరగకోకుండా, ఏ పని ఆటంకం లేకుండా, ప్రజలకి ఉపయోగపడేటట్టు ప్రజలకు అందుబాటులో ఉంటూ 100 పనులు మనం చేస్తున్నాము అనేది ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉండవలసిన బాధ్యత కూడా నా మీద ఉంది. కాబట్టి అప్పటికంటే ఇప్పుడు టైంని ఎక్కువ కేటాయించడం జరుగుతుంది.
రాజకీయాల్లో మిమ్మల్ని బాగా ప్రభావితం చేస్తున్న పొలిటికల్ లీడర్ ఎవరు సార్?
నన్ను ప్రభావితం చేసిన వ్యక్తి ఎవరనంటే మా నాన్నగారు అని చెప్తా. ఎందుకనంటే నేను ఆ రోజున మా నాన్నగారు మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైనప్పుడు ఆయన చేసే పనులు కానీ, ఆయన చేసే మాటలు కానీ, అంటే అప్పుడులో నా మైండ్ మెచ్యూరిటీ అయ్యి నేను ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీలోకి వెళ్ళే రోజుల్లో ఆయన అనుకున్న ఆశయాలు, ఆయన చేసే పనులు కానీ, ఆయన మాటల్లో భావాలు, ఆయన ఆలోచనలు వాళ్ళతో పంచుకోవటానికి. ఎందుకంటే మా నాన్నగారికి దగ్గరగా, మా ముగ్గురు అన్నదమ్ముల్లోకి నేనే దగ్గరగా ఉండేది ప్రతి విషయంలో కూడా. దానికి ఆ ఆలోచనలు నన్ను ఇన్స్పైర్ చేసే, కానీ ఆ ఇన్స్పిరేషను నేను మా కుటుంబం నుంచి తీర్చుకోవాలనుకున్నా. నేను తీర్చుకోవాలని నేను అనుకోలేదు, కానీ మా నాన్నగారు ఆశయాలు తీర్చేది నన్ను అని, అంటే మా నాన్నగారు బ్లెస్సింగ్స్ వల్లే నేను ఈ రోజు నేను దీంట్లోకి వచ్చాను అనుకుంటున్నా. 100% రాజకీయాల్లో చేస్తే మా నాన్నగారు లాగా నేను చెయ్యాలి అనే ఒక కాన్సెప్ట్తో నేను వెళ్ళా. మా తాతయ్య గారు ఏం చేశారని నాకు తెలీదు, మా నాన్నగారు ఏం చేశారని నేను దగ్గరుండి చూశాను కాబట్టి మా నాన్నగారు లాగానే చెయ్యాలని నేను అనుకున్నా. ఆ నేపథ్యంలోనే బడేటి బుజ్జి గారు కూడా రావడం జరిగింది. ఆయన ఉన్నప్పుడు కూడా ఆయన వెనకాల నుండి నేను అదే విధంగా నేను చేయటం జరిగింది. మళ్ళీ కుటుంబ నేపథ్యంలో మళ్ళీ ఆ పదవి నాకు రావడం జరిగింది. దానికి వచ్చిన సార్థకతని నేను నెరవేర్చాలనే ఉద్దేశంతోనే నేను ఈ విధంగా ప్రయాణం చేస్తాను.
2024 ఎన్నికల తర్వాత అంటే ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి లోకల్ రాజకీయ పరిణామాలు మారుతూ ఉన్నాయి. దీని వెనుక బడేటి చంటి నిర్ణయాలు మాత్రమే ఉన్నాయా, లేదంటే పార్టీ అధిష్టానం చెప్పింది బడేటి చంటి చేసుకెళ్తున్నారా?
అధిష్టానం మనకేమి ఇది చేయండి అది చేయమని ఎప్పుడు అధిష్టానం చెప్పదు. అధిష్టానం గమనిస్తుంటుంది, మనం చేసేది ప్రజల్లోకి మంచి వెళ్తుందా చెడు వెళ్తుందా అని ప్రతి నియోజకవర్గం మీద కూడా ఒక ఫోకస్ అయితే ఉంటుంది. 100% ప్రజా ఉపయోగపడే పనులు ఏ ఎమ్మెల్యే చేస్తున్నా అధిష్టానం దేనికి కాదందో. ఏదన్నా ప్రజలకి ఇబ్బంది జరిగే పరిస్థితి వచ్చినప్పుడు మమ్మల్ని హెచ్చరించడం జరుగుతుంది. అది కూడా డైరెక్ట్గా హెచ్చరించరు, ఈ విధంగా జరుగుతుందా అని చెప్పి చెప్తారు. దాన్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత మా మీద కూడా ఉంటుంది. ఎందుకంటే నియోజకవర్గం చేసి విస్తృతంగా అనేక చోట్ల అనేక రకాలైన మనుషులు ఉంటారు. ఒక్కొక్కరు జరగకపోయినా జరుగుతుందని సృష్టిస్తుంటారు. ఒక్కొక్కరు జరిగేదాన్ని ఈ విధంగా మంచి జరిగినా సరే అది చెడు జరిగింది అన్నట్టుగా పుట్టిస్తారు. అటువంటి విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. దాన్ని మనం ఏ విధంగా ఢీకొనాలి, ఎదుర్కోవాలనేది అధిష్టానం ఎప్పుడూ కూడా మేము చేసేదానికి ఎక్కడా కూడా ఏ నియోజకవర్గం మీద కూడా మీరు ఇది చేయండి అది చేయండి అనేది చెప్పరు. మనం తీసుకుని మనం అధిష్టానం దృష్టిలోకి మనం వెళ్ళేటట్టుగా మనం చేసుకోవడంలోనే ఉంటుంది తప్పితే అది మంచి అవ్వచ్చు చెడు అవ్వచ్చు, అది మన మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి నా నిర్ణయాలు ఏదన్నా సరే ఎమ్మెల్యేకే వదిలేస్తారు.
ఎన్నికల సమయంలో కూటమి పార్టీల్లో చాలా ప్రాంతాల్లో అయితే అనేక వ్యతిరేకతలు పుట్టుకొచ్చాయి. అటువంటి వ్యతిరేకతలు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో టీకఫ్లో తుఫాన్లా సమసిపోయి స్నేహపూర్వక వాతావరణం నెలకొనడానికి బడేటి చంటి ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్లారు?
దీంట్లో వ్యూహాలు అనేది ఏముండదో నా ఆలోచన, అలాగే నా మనస్తత్వం వాళ్ళందరికీ కూడా. ఎందుకంటే దీంట్లో ఎవరైతే కూటమిలో చేసే నాయకులందరూ కూడా కింద స్థాయి నుంచి అందరూ కూడా నాతో ఏదో రకమైన పరిచయం ఉన్నారు, మా కుటుంబంతో పరిచయం ఉన్నారు. ఎవరైతే ఆ కూటమి పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నారో అతనితో కూడా మాకు స్నేహపూర్వకమైన వాతావరణమే ఉన్నది. అంటే ఎవరికో ఒకరికే, ఇద్దరిలో ఎవరికో ఒకరికే రావటం అనేది జరుగుద్ది. ఇది విమర్శలకి తావివ్వకూడదన్న ఉద్దేశంతో నాకు వచ్చినప్పుడు నేను ముందుగా నేను అందరికంటే అసలు నేను ఎవరిని ఆలోచించుకోకుండా, నేను వెళ్ళొచ్చా లేదనేది అడుక్కోకుండా నేను 3 టైమ్స్ అతని దగ్గరికి నేనే ఎవరైతే రెడ్డప్ప నాయుడు ఉన్నారో ఆయన దగ్గరికి నేనే వెళ్తాం జరిగింది. అన్న నేను వచ్చినప్పుడు నేను మాట్లాడతాను అన్నయ్య, నాకు కొంచెం టైం ఇమ్మన్నారు. 100% నా వ్యక్తిత్వం అవ్వచ్చు, లేకపోతే అతనికి ఇంతకుముందు అంటే నా చిన్ననాటి నుంచి కూడా నేనేంటనేది కూడా తెలుసు. నేను వాళ్ళకి వచ్చినప్పటికీ కూడా నేను అదే విధంగా నేను ఎవరిని వ్యతిరేకించను. ఆ మాట ముందు అన్నాను అంతకుముందు మీటింగ్లప్పుడు. ఆ అన్నిటికీ నేను ఏదైతే ముక్కుసూటత్వంగా ఉంటాననేది అతను కూడా నచ్చి ఉండొచ్చు. నాతో ఎప్పుడూ కూడా విభేదానికి లేదు. అలాగే ఇప్పుడు కూడా మేము అయిన తర్వాత కూడా ఏం చేసామంటే మా దాంట్లో ఒక నలుగురు కమిటీ, వాళ్ళ దాంట్లో ఒక నలుగురు కమిటీ వేసుకుని మీరు నిర్ణయం చేసుకుని తీసుకురండి, ఏదైనా ఒకటి అరా ఉంటే మీ ఇద్దరం కూర్చుని మాట్లాడుకుంటా ఉన్నాం. ఇవాళ వరకు మీ ఇద్దరం కూర్చుని మాట్లాడుకోవాల్సిన అవసరం రాకుండానే మా దాంట్లో కమిటీ సభ్యులే ఈ తీర్మానం చేసుకుని మనం ఇలాగ వెళ్దామని చెప్పి చేసుకుంటున్నారు. ఏ విషయంలో భేదాభిప్రాయాలు లేకుండా సాగుతున్నందుకు మాకు ఆనందంగా ఉంది, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంది.
పొలిటికల్ మైలేజ్ విషయంలో బడేటి చంటికి ప్రత్యేక ఆసక్తి ఉందా అంటే మీరేమంటారు?
నేను ఫ్యూచర్ గురించి నేను ఎప్పుడూ పెద్దగా నేను ఆలోచించే నేను అన్నాను దీంట్లోకి రావటం ఎలా 100% నేను ఏదైతే 2024లో వాళ్ళందరికీ ప్రజలకు మాట ఇచ్చానో ఆ మాట నెరవేర్చాలనే ఒక కాన్సెప్ట్తోనే నేను ఎదరికెళ్తున్నాను. అంటే ప్రజలు మన్ననలు పొందడం చాలా కష్టం. ప్రజలు ప్రతి ఒక్కడు కూడా ఎటువంటి నాయకుడైనా సరే మచ్చలేని నాయకుడు ఎవడో ఉండో, ఎంత చేసినా సరే విమర్శలకు గురవ్వాల్సిందే రాజకీయాల్లో, అవి తప్ప. ఆ విమర్శలను ఎదుర్కొంటూ అంటే ధీటుగా నేను చేయలేదు అనేది నేను ఎదుర్కోవాలంటే దానికి మన దగ్గర నిజాయితీ ఉండాలి. ఆ నిజాయితీతో కూడిన రాజకీయాలు నేను చేయాలని అనుకున్నాను. అలాంటి విషయాల్లో నేను దేంట్లో కూడా ఎక్కడా కూడా వెనకం చేయను. ఆ విషయంలో నేను ప్రతి ఒక్కరికి కూడా నేను ఏదైతే ఎలక్షన్ ముందు తిరిగానో నాకు ఫ్యూచర్ పాలిటిక్స్ గురించి తెలియదు, కానీ ప్రజలకు ఒక సందేశం ఇచ్చి ప్రజల్లో ఈ విధంగా నాయకుడు అంటే ఉండాలని చూపించాలని ఒక కాన్సెప్ట్తోనే నేను ఇది చేస్తున్న రాజకీయం.
రాజకీయ ఉద్దండులు ఏలిన హేలాపురిని పాలించేందుకు మీ శక్తి సామర్థ్యాలు సరిపోతాయనుకుంటున్నారా?
100% దీంట్లో సామర్థ్యాలు ఏముంది, నా ఆలోచనలు, అలాగే నా అంతకుముందు నుంచి కూడా నేను ఎడ్యుకేషన్గా తిరిగినప్పటి నుంచి కానీ నేను ఎలాగైతే మా నాన్నగారు వెనకాల, మా అన్నగారు వెనకాల, అలాగే మిగతా విషయాల్లో తిరిగినప్పుడు నా ఆలోచనతో పాటు నాకేదైతే మృదు స్వభావం అనేది ఏదైతే ఉందో నా ఆలోచనతో పాటు నేనేమి ఒక్క అడుగు మెట్టు దిగానని అనిపించుకోకుండా ఎవరైతే అనుభవాలు పాఠాలు, ఎందుకనంటే మనం చేసే దాంట్లో కొన్ని స్టెప్ తీసుకునేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఏది కూడా వెనకం చేసామంటే వన్స్ మనం ఫెయిల్యూర్ అయిపోయినట్టే. కాబట్టి ఇదివరకు చేసిన వాళ్ళని కానీ, ఎవరైతే అధికారులు ఇదివరకు ఉన్న వాళ్ళని కానీ వాళ్ళ దగ్గర నుంచి సూచనలు సలహాలు నేను తీసుకుంటా. కొన్ని విషయాల్లో నాకు అవగాహన అన్నిటి మీద అవగాహన ఉంది, కానీ నాకు అవగాహన ఉంది అని చెప్పి నేను ముందుకు వెళ్ళకోకుండా ఆ అవగాహన నేను చేసేది కరెక్టా కాదా అనేది ఒకసారి బేరీ చేసుకుంటా. అందుకే ఇప్పుడు వరకు తీసుకున్న నేను నిర్ణయాల్లో ఏది కూడా ఫెయిల్ అవ్వలేదు.
ప్రత్యేక ప్రణాళికలతో ముందుకెళ్లే క్రమంలో ఏలూరు అభివృద్ధి విషయంలో మీ విజన్ ఏంటి?
100% ఏలూరుకు రూపురేఖలు మార్చాలి అనే ఒక కృత నిశ్చయంతోనే నేనున్నాను. దానికి నాతో పాటు ఎవరైతే ప్రజాప్రతినిధులు నాతో పాటు ఉన్నారో, అలాగే అధికారులు ఉన్నారో వాళ్ళకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉండాలన్న ఉద్దేశంతోనే నా ఆలోచన వాళ్ళకి. ఎందుకంటే ఏదైనా విషయంలో నేను మానిటరింగ్ చేసే విషయంలో ప్రతి విషయంలో కూడా ఫాలో అప్ ఒక విషయాన్ని పట్టుకున్నాను అని అంటే కింద ఏదైతే స్టెనో కాడ నుంచి కలెక్టర్ వరకు కూడా నేను ప్రతిదీ కూడా ఎక్కడ ఆగినా సరే దాన్ని మానిటరింగ్ చేసుకుంటానే ఉంటాను. ప్రతిదీ కూడా ఇక్కడ ఉందండి, ఇక్కడ వెళ్ళలేదండి ఫైల్ అని అంటే ప్రతి విషయంలో కూడా అంటే అధికారులు ఏదైతే ఉన్నారో అంటే ఎమ్మెల్యే గారు ఏదైనా పని పట్టుకుంటే ఈ పని వదలడం అయ్యేదాకా అనేది, ఎందుకంటే అది ప్రజలకు ఉపయోగపడే పని కాబట్టి నేను ఇవాళ వరకు నేను అధికారుల్ని అడిగాను అంటే అది ప్రజలకు ఉపయోగపడేది తప్పితే రెండో పని నా గురించి అయితే ఇప్పటి వరకు ఎవరు రికమెండేషన్లు అనేది నేను చేయను. 100% అది ప్రజలకు ఉపయోగపడే దానికోసం నేను దాన్ని రికమెండేషన్ అనుకుంటారో నా ఒత్తిడి అనుకుంటారో అది అయ్యేంత వరకు కూడా నేను దాన్ని వదలుకోకుండానే చేసి.
బేసిక్ నీడ్స్ విషయంలో ఏలూరుకు కావాల్సింది ఏమిటి అంటే మీరేం చెప్తారు?
బేసిక్స్ నీడ్స్లో ప్రతి ఒక్కరికి కూడా మంచినీళ్ళు కావాలి, ప్రతి ఒక్కరికి రోడ్లు ఉండాలి, ప్రతి ఒక్కరికి లైటింగ్ వ్యవస్థ ఉండాలి. ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో స్వేచ్ఛాయుత వాతావరణం, ఎందుకంటే దొంగల భయం కానీ ఏదైతే ప్రతి ఒక్కరు కూడా బయట అర్ధరాత్రన్నా తిరగాలని ఏదైనా అనుకున్నారు, నేరాల సంఖ్య తగ్గాలి, ప్రజల సౌలభ్యంగా మంచినీటికి కానీ రోడ్లు కానీ వాళ్ళు ప్రయాణం చేసే దగ్గర ఏది ఉండకూడదు. అటువంటి బేసిక్ నీడ్స్ ఏలూరుకు ఉండాలి. ఏలూరు హెడ్ క్వార్టర్గా ఉంది కాబట్టి ఏలూరులో అధికారులు అందరూ ఉంటారు కాబట్టి నేను మీటింగ్లో కూడా మొన్న కూడా అధికారులకు చెప్పాను, ఏదైతే మీ అందరూ ఉంటున్నారో అధికారులు ఉన్న ఏలూరు సుందరవంతంగా ఉండాలంటే అధికారులు కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా జిల్లా హెడ్ క్వార్టర్లో అందరూ కూడా ఏదైతే హెడ్స్ ఉంటారో అందరూ కూడా ఇక్కడే ప్రయాణం చేస్తారు, ఇక్కడే నివసిస్తుంటారు. కాబట్టి ఆ బాధ్యతను మీరు కూడా తీసుకోవాలని చెప్పాను. ఆ దిశగానే ప్రయాణం చేయమని చెప్పి వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది.
వర్షాకాలంతో మొదలైన మీ పరిపాలన ఎండాకాలానికి చేరుకుంది. సీజన్ మారుతున్నప్పుడు ఏర్పడే తాత్కాలిక సమస్యలకు శాశ్వత పరిష్కారాలు ఇచ్చే విషయంలో బడేటి చంటి ఎలాంటి ముందస్తు చర్యలతో వెళ్తున్నారు?
శాశ్వత పరిష్కారాలు ఈ సంవత్సరానికి ఈ సంవత్సరం ఇవ్వలేము, ఎందుకనంటే అది ఆర్థికంగా ఉన్న పరిస్థితులు. కానీ నేను ఏదైతే లోగడ వర్షాకాలంలో ఇబ్బందులు ఎదుర్కొన్నానో, నేను వెళ్ళి అక్కడ ప్రయాణం చేశాను. నేను ఆ రోడ్లు బురద అవటం కానీ, నీళ్లు నిలవ ఉండిపోవటం కానీ, ఏదైతే ప్రజలు బయటికి రాలేకపోతున్నారో అక్కడ కచ్చా డ్రైన్లు తీసే దగ్గర కచ్చా డ్రైన్లు ఏదైతే కొన్ని గుర్తించి ఆల్రెడీ కొన్ని రోడ్లు వేయడం జరిగింది. ఇంకా కొన్ని రోడ్లు వేయలేని పరిస్థితిలో ఏదైతే కొన్ని రోడ్లు వేయలేకపోతున్నామో అక్కడ ముందు ఏదైతే గ్రావెల్ వేసి తర్వాత తాత్కాలికంగా రోలింగ్ చేసి చిప్స్ వేయడానికి కూడా కొన్ని అవి కూడా యుద్ధ ప్రాతిపదికన కొన్ని చేయించాం, ఇంకా కొన్ని చేయించవలసినవి ఉన్నాయి. ఏదన్నా సరే ఏప్రిల్ నెలంతా కూడా ఎక్కడైతే వర్షాప్రవాహం వచ్చినప్పుడు ఇబ్బంది పడతాయో, ఎందుకంటే మే దాకా రిస్క్ తీసుకోకుండా ఏప్రిల్లోనే అవన్నీ కూడా మాకు ఐడెంటిఫికేషన్ ఉంది, నాకు కూడా ఒక టీం ఉంది. ఆ టీంని మీకు పలానా దగ్గర ఈ విధంగా జరిగింది, ఆ రోజున మనం వెళ్ళాం కదా పాదయాత్రకు అని చెప్పి దాన్ని డెఫినెట్గా అవన్నీ కూడా సరి చేయించాల్సిన బాధ్యతని ఆల్రెడీ నా మెదడులో ఉంది, అది చేసి తీరుతాను. వర్షాకాలంలో 90% ఆఫ్ the people ఏలూరులో వాళ్ళు ఎవరు ఇబ్బంది పడకుండా చూసే బాధ్యతను నేను తీసుకుంటాను.
సార్, కూటమికి ఎన్నికల సమయంలో ప్రధాన ప్రచారాస్త్రంగా పనిచేస్తున్న రహదారుల అభివృద్ధి విషయంలో ఏలూరు ఎన్ని మైలురాళ్లు అధిగమించిందంటారు?
100% ఎక్కడైతే గుంటలు ఉన్నాయో ఆ గుంటలన్నీ కూడా 100కి 100% చేయడం జరిగింది. అలాగే రోడ్ల విషయంలో అంటే మేము ఎక్కడైతే ధర్నాలు చేసామో ఆ రోడ్లు ఒక్కొక్కటిగా వేయటం జరిగింది. ఇంకా ఏదైతే క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర అది గుంటలైతే పూడ్చగలిగే వాళ్ళం, కానీ దానికి రోడ్డు శాంక్షన్ అయిందన్న ఉద్దేశంతో దాన్ని పెండింగ్ పెడతాం జరిగింది. అలాగే ఎక్కడైతే మీరు ఇందాక కూడా చెప్పాను, రోడ్లు గుంటలమై ఉండి రోడ్డు వేయలేని పరిస్థితి, అంటే దానికి హెవీ బడ్జెట్, ఒక్కో దానికి 1,40,00,000 రూపాయలు కూడా అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఏదైతే చిన్న చిన్న ఇల్లు మధ్యన కాకుండా అది ప్రయాణం చేసే రోడ్డే కాబట్టి దానికి ఏం చేసామంటే మొత్తం కూడా జేసీబీతో మొత్తం లైన్ చేయించి దాని మీద ఏదైతే మట్టి లో మట్టి ఉందో దాన్ని తీసి మళ్ళీ దాని మీద చిప్స్ వేయించి దాన్ని రోలింగ్ చేసి ఇవాళ వెళ్తానికి చక్కగా కారు వెళ్ళినా వాళ్ళు బండి వెళ్ళినా గోతులు లేకుండా ఉండేటట్టుగా చేసాం. యాసాకాలం అన్నాళ్ళు కూడా 100% వాళ్ళు ఇదిగా వెళ్ళొచ్చు. యాసాకాలం వచ్చే నాటికి మళ్ళీ ఫండ్స్ వస్తాయి, మనం ఫండ్స్కి కూడా మనం పెడతాం జరిగింది. ఇప్పుడు ఆ 15వ ఆర్థిక సంఘం నిధులతో కొన్ని పనులు చేస్తున్నాం. రేపు 16వ ఆర్థిక సంఘం నిధులు విడుదల అవ్వంతో దాని మీద మనం ఎక్కువ ప్రణాళికతో రోడ్లు వేసుకోవడానికి అవకాశం.
రాజకీయాల్లో అధికార ప్రతిపక్ష పాత్రలను పక్కన పెడితే సేవాతత్వ బీజం మీలో నాటుకోవటానికి ఎవరు మీకు ఆదర్శం సార్?
సేవాతత్వం అనేది నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది. నాలో జాలిగుణం ఎక్కువ. అలాగని ప్రతి ఒక్కరు కూడా అంటే నేను ఆలోచించి చేస్తాను జాలిగుణం చేసినా కూడా. ఎందుకంటే కొంతమంది మోసపూరితంగా ఏదో నాకు నాలుగు మాటలు చెప్పి నా దగ్గర నుంచి పొందాలని చూస్తారు. కానీ అదేం లేదు. మా అమ్మగారు ఇంటికి వచ్చిన వాళ్ళకి ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ఏదో ఒకటి పెట్టి పంపించడం అనేది మా అమ్మగారు చేసేవారు. అది మాలో అందరిలో బుజ్జిగారిలో రావచ్చు, మా అక్కయ్య గారిలో రావచ్చు, అలాగే ఇవాళకి మా ఆవిడలో కూడా మరి మా అమ్మగారిని చూసి వచ్చిందో వాళ్ళకి వచ్చిందో తెలియదు, కానీ అందరికీ కూడా ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏదో ఇచ్చి పంపించడం అనేది ఆనవాయితీగా వచ్చింది. అలాగే నేను రాజకీయాల్లోకి వచ్చిన ఎవరిని కూడా వాళ్ళు ఏదో బాధతో వచ్చారంటే ఆ బాధతో వెనక్కి వెళ్ళకూడదన్న ఉద్దేశంతోనే 100% ప్రతి ఒక్కరిది కూడా అది నేను ఇన్స్పిరేషన్గా ప్రజలకు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో. ఎందుకంటే నేను ఇదివరకు నేను చేసేటప్పుడు ఎవరికి తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడు నేను చేసేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కాబట్టి నేను ఒక ఇన్స్పిరేషన్ 10 మందికైనా కల్పించాలన్న ఉద్దేశంతో నేను వచ్చిన తర్వాత అనేక సేవాక్రమాలు విరివిగా చేయించడం జరిగింది. వాళ్ళని చూసి ఇంకొకరు చేసే దగ్గర ప్రతి సేవా కార్యక్రమంలో కూడా వాళ్ళు చేస్తానన్న ప్రతి సేవా కార్యక్రమంలో కూడా నేను నిమగ్నం అయ్యి ఉన్నా. దాంట్లో భాగంగానే మొన్న ఎవరో నా దగ్గరికి హాస్పిటల్ ట్రీట్మెంట్కి వస్తే నేను వాళ్ళ షాపుకి వచ్చి నేను టీ తాగితే నాకు 10,000 రూపాయలు ఇస్తానంటే నేను టీ కాదు కూల్ డ్రింక్ తాగుతాను, 20,000 అమ్మాయికి దానం చేయమని అడిగాను. వెళ్ళి ఏదైతే ఆ శుభం జ్యువెలరీస్ ఉందో అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయికి 20,000 రూపాయలు ఇప్పించాను. నా సొంత నిధుల నుంచి ఒక 25,000 రూపాయలు ఇచ్చాను. అమ్మాయికి 1,00,000 రూపాయలు అయితే ఇప్పుడు హాస్పిటల్లో అలా ఆయన ఇమీడియట్ ఆపరేషన్ చేసి అమ్మాయి వెంటనే చక్కగా హ్యాపీ ఫీల్ అయింది. అంటే అప్పటికప్పుడు వేరే ఆస్కారం లేనప్పుడు మరి ఆ ప్రాణాన్ని రక్షించాను అనే ఆత్మసంతృప్తి నాలో ఉంటుంది. డెఫినెట్గా నేను ఇది ప్రజలకి నేను ఇది చేశానని చెప్పుకోవడానికి కూడా నాకు అవకాశం ఉంటుంది. వాళ్ళు 10 మందికి చెప్తారు, వాళ్ళు చెప్పాలని కాదు, నేను సంతృప్తి చెందానా లేదా అనేది నాకు ముఖ్యం కాబట్టి నేను ఆ పని చేశాను.
సార్, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన కేవలం 3 నెలల కాలంలోనే ఏలూరును వరదలు చుట్టుముట్టిన సందర్భంలో బాధ్యతతో, అదేవిధంగా విజయవాడ మహానగరం లాంటి ప్రాంతంలో వరదలు ముంచెత్తినప్పుడు, ఆ ప్రాంతాన్ని వరదలు ముంచెత్తినప్పుడు అక్కడ సహాయక చర్యలను ముందుకు తీసుకెళ్లే విషయంలో భరోసాతో ఈ రెండు భిన్న కోణాలని ప్రజలకు మీరు పరిచయం చేస్తారు. దీని మీద మీ కామెంట్.
భిన్న కోణాలంటే ఏలూరుకు వచ్చేసరికి మేమేదైతే ముందు ప్లానింగ్ నేను గెలవటమే, నేను ఇవన్నీ షిల్ట్లు అవన్నీ తీయించడం, మేయర్ గారికి ఏదైతే చెప్పి షిల్ట్లు అవన్నీ తీయించాను, అధికారులు కూడా సహకరించారు. ఇమీడియట్గా ఆ షిల్ట్లు తీయటం వల్ల పెద్దగా ఏలూరుకు ఒక 10% వరద ప్రభావం కనిపించింది తప్పితే వేరే భవిష్యత్తులో కనిపించేవి ఉన్నాయి. అన్నిటికీ కూడా నేను ఇచ్చాను. ఎందుకంటే తమ్మిలేరు వచ్చి ఎక్కడైతే రోడ్లు కోతకు గురైనాయో రేపు ఫ్యూచర్లో మళ్ళీ తమ్మిలేరు వస్తే ఇబ్బంది ఉంటుందన్న ఉద్దేశంతో అవన్నీ కూడా ఇరిగేషన్ అధికారులతో చెప్పి దానికి కూడా ఏదైతే ఒక లెటర్ మీద పెట్టి వాళ్ళన్నింటికి కూడా రేపొద్దున ఈ ఎస్టిమేషన్లు ఇవి అవుతాయన్న ఉద్దేశంతో అవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. రేపు మళ్ళీ వేసాకాలంలో అవన్నీ కూడా మనం చేస్తే రేపు వర్షాకాలంలో ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి ఆ చర్యలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. అలాగే వాళ్ళు ఇబ్బంది పడినప్పుడు మనం పక్కన ఉన్నాం కాబట్టి మనం కూడా చేయాలనే ఉద్దేశంతో ఒక వాయిస్ ఇచ్చాను. ప్రతి ఒక్కరు కూడా సహకరించండి, మనం ప్రజలు ఆ ఇబ్బందుల్లో ఉన్నారనేది పైన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇచ్చారో నేను విస్తృతంగా ఇక్కడ కూడా ఇచ్చాను. ప్రతి దాంట్లో కూడా మీతో అన్నట్టు ఏదైతే ఒక కార్యక్రమం జరిగితే ఆ కార్యక్రమంకి వెళ్ళి ఈ విధంగా ఇచ్చారు, ఇది మీడియా ద్వారా అందరికీ తెలిసేటట్టుగా చేశా. ఏలూరులో రమారమి కోటి రూపాయలు చిల్లర మరి వరద బాధితులకి మరి అందించారంటే ఏలూరు ప్రజల దాతృత్వానికి నేను అందరినీ కూడా అభినందిస్తున్నాను ఈ సందర్భం.
సార్, అసాధ్యం అనుకున్న అమీనాపేట నుంచి శనివారపుపేట వెళ్ళే క్రమంలో ఉన్నటువంటి కాజ్వే స్థానంలో బ్రిడ్జ్ నిర్మాణం విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటన చేశారు. ఆ బ్రిడ్జ్ నిర్మాణ విషయంలో దాని వెనక బడేటి చంటి ఎలాంటి పాత్ర పోషించారు?
నేను చంద్రబాబు నాయుడు గారు ఏలూరు వస్తున్నప్పుడు నేను కోరుకుంది ఏంటంటే ఏలూరు కంటే ఎక్కువ వరదలు జరిగిన దగ్గరికి వెళ్తే బాగుంటుంది అనేది నేను అనుకున్నాను. కానీ షెడ్యూల్ టైట్ అవ్వటం వలన చంద్రబాబు నాయుడు గారు ఏలూరు వస్తారు. ఏలూరుకి సంబంధించి ఏది మిగిలిపోయిందంటే కార్పొరేషన్లో ఇంకా వరదలు వస్తే ఆ రహదారిని కూడా దాటుకెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి అనేది నేను ఆయన నోటీసులోకి తీసుకెళ్లాలని నేను రాంతోటే నేను అనుకున్నాను. ఆయన రేపు వస్తారని, కానీ వాళ్ళ నా మనసులో మెదిలింది ఏది మిగిలిపోద్ది అనేది. నేను ఏదైతే ఆయన తమ్మిలేరు వంతెన దగ్గర దిగి చూస్తున్నారో చూసేటప్పుడు ఇదే తమ్మిలేరు వంతెన దగ్గర నుంచి ఒక క్యాజువే మీద నుంచి రాకపోకలకు అంతరాయం కలిగే పరిస్థితి ఇంకా కార్పొరేషన్లో కలిగిందనేది నేను అక్కడ చెప్పడం జరిగింది. అదే స్టేజ్ మీద కూడా చూస్తున్నప్పుడు ఏదైతే ఆ వంతెన మీద నుంచి నీళ్ళు వెళ్తున్న ఆ క్లిప్పింగ్ అక్కడ రావడం జరిగింది. సార్ ఇదేనండి నేను ఇందాక మీకు చెప్పిందని అన్న. ఆయన ఆ క్లిప్పింగ్ చూడటం ఆలస్యం, ఆయన పేపర్ తీసుకుని ఇమీడియట్గా దీనికి శాంక్షన్ చేయమని చెప్పి రాసి కలెక్టర్ గారికి ఇచ్చారు. ఏదైతే నేను అన్నానో అది స్వయంగా ఆయన చూశారో వెంటనే ఆయన మదిలో కూడా అంటే ఇంత కార్పొరేషన్లో ఇంకా ఈ పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఇచ్చేశాను. అది ఏలూరు ప్రజలు చేసుకున్న అదృష్టమో లేకపోతే నేను మొట్టమొదటిసారిగా నేను అడిగిన దాన్ని ఆయన కాదనకుండా ఇచ్చిన నా అదృష్టమో తెలియదు, కానీ ఏలూరు ప్రజానీకానికి మటుకు మంచి జరిగిందనేది నేను పూర్తిగా నమ్ముతాను.
ప్రతి మగాడి విజయం వెనుక ఒక స్త్రీమూర్తి ఉంటారంటారు. అదేవిధంగా మీ విజయం వెనుక మీ సతీమణి బడేటి మీనా ఎటువంటి పాత్ర పోషించారు?
నా విజయం వెనక కాదు, నా విజయం వెనక ప్రజలే ఉన్నారు. కానీ ఏదైతే నేను ఇంట్లో ఉంటాం అంటే నేను ప్రశాంతంగా ఇంట్లో నుంచి వెళ్ళాలన్నా, ఎవరి మీద చికాకు పడుకోకుండా ఉండాలన్నా, మరి భార్య విషయంలో కూడా అది అన్ని విషయాల్లో, ఎందుకంటే వాళ్ళు ప్రశాంతంగా మన బయటికి పంపే పరిస్థితిలో ఉన్నప్పుడు ఆవిడ గృహిణిగా ఆవిడ బాధ్యతలు ఆవిడ నిర్వర్తించేవాళ్ళు. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ పట్ల కూడా నేను తీసుకునే శ్రద్ధ కంటే ఆవిడే ఎక్కువ తీసుకోవడం శ్రద్ధ జరుగుద్ది. ఆ విషయంలోనే మేము వాళ్ళిద్దరు కూడా సక్సెస్ అయ్యి ఈ రోజున మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. ఆ విషయంలో నేను ఇప్పుడు ఎన్నింటికి వచ్చినా సరే, మధ్యాహ్నం 2ంటికి రావచ్చు, 3ంటికి రావచ్చు భోజనం, అర్ధరాత్రి 8ంటికి రావచ్చు, 9ంటికి రావచ్చు, ఉదయం 6ంటికి రావచ్చు. ఎన్నింటికి నేను పొద్దున్న లేచి వెళ్ళినా సరే ఇసుగు విరామం లేకుండా వాళ్ళు చేసే పనిలోనే నా విజయం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో నేను రాజకీయ నాయకుడిగా ఇలా రాణిస్తున్నాను అంటే దాని వెనక పాత్ర ఇంటిలో నేను ప్రశాంతంగా ఉంటాను దానికి కారణం.
మీరు వ్యాపారవేత్తగా, స్పోర్ట్స్మెన్గా, పొలిటీషియన్గా ఈ మూడింటిలో ఒకదాన్ని మాత్రమే సెలెక్ట్ చేసుకోమంటే ఏది సెలెక్ట్ చేసుకుంటారు, ఎందుకు సార్?
అది ఇందా మీరు ఈ ప్రశ్నకి నేను చెప్దాం అనుకున్నా. నేను వ్యాపారవేత్తనే నేను సెలెక్ట్ చేసుకుంటా. నేను వ్యాపారం చేశాను, అనేక వ్యాపారాలు చేశాను, అన్నింటిలోనూ రాణించాను. దానికి కారణం ఒక వ్యాపారవేత్త ఇంకొకరికి సమాధానం చెప్పవలసిన పని ఏం లేదు. నాకు ఏదైతే నేను సాయం చేయాలనుకున్నానో నాకు సాయం చేయగలిగిన వాడికి నేను చేస్తాను. వాడి మనస్తత్వం, వాడు ఇంకొకటికి చేస్తాడు, వాడు అభివృద్ధి పదంలోకి వస్తాడనే ఉద్దేశంతో నా చిన్ననాటి నుంచి అనేక వ్యాపారాలు చేశాను, నేను దానికే చేశాను. రాజకీయం అంటే నాకు ఇష్టమే, కానీ అందుకనే రాజకీయంలోకి వచ్చిన తర్వాత ఇన్స్పిరేషన్ ఎవరని అడిగారు కాబట్టి నేను ఇందాక మా నాన్నగారిది చెప్పా, చేస్తే రాజకీయం అదే విధంగా చేయాలి, అది చాలా కష్టతర సాధ్యమైంది. అసాధ్యం అనుకున్నది సుసాధ్యం చేయాలి కాబట్టి నేను నిరంతరం ఈ పని చేస్తున్నా. నేను ఎంతవరకు చేస్తాననేది నాకు తెలియదు, కానీ ఏలూరు ప్రజానీకానికి 100% బడేటి చంటి ఇది చేశాడు అని చెప్పుకునేటట్టుగా చేస్తాను. కాబట్టే నాకు వ్యాపారమే ఇష్టం, కానీ రాజకీయం మా నాన్నగారి ఇన్స్పిరేషన్గా యాదృచ్ఛికంగా వచ్చిన రాజకీయాన్ని ఆ ముద్ర చూపించవలసిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ఇటువంటి నాయకుడు ఇది వరకు లేడు అని చెప్పాలనేది అది దేవుడు ప్రజలు ఎంతవరకు సహకరిస్తారో నాకు తెలియదు, కానీ డెఫినెట్గా కొత్త ఏలూరుని అయితే చూపిద్దామని నేను అనుకో.
ఎన్నికల సమయంలో ప్రత్యర్థిపై చేస్తున్న విమర్శలా, లేకుంటే ప్రజలకు మీరు చేయాలనుకున్న మంచి పనులా, ఏవి మీకు ప్రధాన ప్రచారాస్త్రాలుగా పనిచేస్తున్నాయి అనుకుంటున్నారు?
ప్రత్యర్థి మీద నేను పెద్దగా విమర్శలు ఏమి చేయలే, ఎందుకంటే వాళ్ళు మనం ఇది చేసామని చెప్పుకునేది ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పుకోగలుగుతారు. నాకు ఎవరైతే ఉన్నారో నాకు ఒక టీం ఉంది, ఆ టీం అంతా నన్ను ఏదైతే ఒక నాయకుడిగా అన్నగారు చనిపోయిన తర్వాత కుటుంబం నుంచి మీరు ఉండాలని మా కుటుంబ సభ్యులు ఏదైతే కోరినారో, నేను వాళ్ళందరినీ కూడా ఎవరైతే నేను ఈ పని చేయగలనని వాళ్ళందరూ నమ్మారో ఆ బాధ్యతలు అప్పచెప్పా. ఇందులో చాలామంది ఉంటారు. అంటే ఒకళ్ళు మృదు స్వభావం ఉంటాడు, ఒకడు వైలెన్స్ ఉంటాడు, ఒకడు సరదాగా చేసే ఉంటాడు. ఎందుకంటే రకరకాల మనస్తత్వాలు ఉంటారు. ఏదైతే ఆ టీం ఉందో ఆ టీము నన్ను ముందుండి నడిపించింది. ఆ టీం సక్సెస్ఫుల్గా ఏదైతే అప్పుడు నడిపించారో ఇప్పుడు నడిపించేది కూడా నేను ఒక్కడనే అన్నీ చేసుకోవడం అనేది కుదరదు. ఎవరు ఏ పని చేయగలరు అనేది నాకు తెలుసు కాబట్టి ఆ పని వాళ్ళతో చేయిస్తూ ఆ టీం వర్క్ ఇవాళ కూడా నేను చేస్తున్నాను కాబట్టే నేను సక్సెస్ఫుల్ లీడర్ని అయ్యాను. ఇది నా ఒక్కడిది కాదు, నా వెనకున్న నా టీం దవ్వచ్చు, నా ప్రజలు దవ్వచ్చు, ఎవరిదైనా అవ్వచ్చు. మీకు ఇందాకన్నా విమర్శలు అనేది 100% ఉంటాయి. కొన్ని మీడియా ద్వారా కూడా నా విమర్శలు వస్తే నేను దానికి సమాధానం నేను చెప్పాను. ఎందుకంటే ఎవరో కూడా నేను ఏదైతే టీం నేను చెప్పానో ఎవరో కూడా తప్పు చేయరు. ఎందుకంటే వాళ్ళని కూడా నేను స్టడీ చేసుకున్నాను ఎప్పటి నుంచో కూడా. ప్రతి ఒక్కడో కూడా నా అంత జాలి గుణం లేకపోయినా 100% వాళ్ళందరూ కూడా ప్రజలకి సేవ చేయాలి, మనం అన్న మాట ప్రకారం చేసుకోవాలి. అలాగే బడేటి చంటి గారికి మాట రానికుండా చూడాలనే టీమే నా దగ్గర ఉంది తప్పితే ఏదో నన్ను అడ్డం పెట్టుకుని పబ్బం గడుపుకుందాం అనే టీం అయితే నా చుట్టూ ఎవరు లేరు.
సార్, ప్రజలిచ్చిన బాధ్యతల్ని సమర్థతగా చేసి చూపడంలో మీకున్న ధైర్యం ఏంటి సార్?
నాకు ధైర్యం అంటే నా నిజాయితీయే నా ధైర్యం. నేను ప్రజలకి నేను ఇచ్చిన మాటని నేను నెరవేరుస్తాను. ఒకవేళ ఏదైనా నెరవేరలేదంటే అది ప్రభుత్వం ఇదే అవుతుంది తప్పితే నా వల్ల బాధ్యత అవ్వదు. నేను ఏదన్నా సరే ఆన్ పేపర్ నేను పెడతాను, అది అయ్యేంత వరకు కూడా తిరుగుతా. ఒకవేళ నిధులు రాక ఏదన్నా ఆగితే ఆగొచ్చు. అలాగే కొన్ని సౌలభ్యం ఆర్థిక పరమైన ఇబ్బందులుండి కొన్ని గ్రాంట్లు ఇవ్వచ్చు. ఇప్పుడు పెన్షన్ అనేది ప్రతి ఒక్కరికి ఇవ్వాలనేది ప్రభుత్వ ధ్యేయం అవుద్ది. కానీ శాంక్షన్ చేసేటప్పుడు ఏమవుద్ది, నియోజకవర్గానికి వచ్చి ఇన్ని ఒక 1000 శాంక్షన్ చేస్తారు, ఒక 500 శాంక్షన్ చేస్తారు. కానీ నియోజకవర్గానికి వచ్చి ఒకవేళ 1500 మంది ఉంటారు, అందులో ఒక 500 మందికి రాకపోవచ్చు. 500 మంది మాకు రాలేదు కదా. ఇప్పుడు ఏమనుకుంటారంటే ప్రతి ఒక్కడు ఎమ్మెల్యే దగ్గరికి వచ్చేసరికి ఈ పని అయిపోవాలి అని అనుకుంటారు. అంటే చిన్న దీంట్లో ఒక మనం ఎన్నో తప్పులు చేస్తాం, ఎన్నో చేస్తాం, గుడికి వెళ్తాం, అన్ని పనులు అయిపోవాలని అనుకుంటాం. కానీ గుడికి వెళ్ళిన తర్వాత అన్ని పనులు అవ్వవు కదా, అది ఎలా సర్దుబాటు చేసుకుంటావో అలాగే మనం కూడా రాజకీయ నాయకుడి దగ్గరికి వచ్చేటప్పుడు పనులు అవ్వాలని రావచ్చు, కానీ కొన్ని పనులు అవ్వకపోతే ఆ ఇబ్బందులు ఉంటాయనేది వాళ్ళు ఆలోచించుకోగలిగితే అసలు సమస్య అనేది ఉండదు. 100% ఎవరైతే ఇబ్బందులు అన్నారో ఆ ఇబ్బందిని గుర్తుపెట్టుకుని ఆ ఇబ్బందిని క్లియర్ చేసే బాధ్యతని అన్నీ మనం ఒకసారి వాళ్ళకి ఏమి ఇవ్వలేం. మన యాదృచ్ఛికంగా క్యాన్సర్ వచ్చింది ఒక చాలామందికి, వాళ్ళకి క్యాన్సర్ ట్రీట్మెంట్ గవర్నమెంట్ ద్వారా ఇదవుతుంది, కానీ వాళ్ళకి మాకు మందులకి ఉండట్లేదు అని అన్నాం. ప్రతి ఒక్కరిది పేరు నా దగ్గర అంటే ప్రతిదీ కూడా పెర్ఫెక్ట్గా రాయిస్తాం. అందులో ఎవరైతే మందులకు ఇబ్బంది పేరు రాయండి ఎవరైనా వచ్చినప్పుడు. దానికి అనుకోని సందర్భంలో ఒక ఆయన క్యాన్సర్ పేషెంట్లకే నా పుట్టినరోజు నాడు చేస్తానని అంటే 12 మంది పేషెంట్లకి తలకో 10,000 రూపాయలు మందులకి ఇప్పించగలిగా. నేను అలాగే ఎవరైనా ఆర్థికంగా ఇబ్బంది పడవాలని వస్తే ఆ పేరు రాసి ఉన్నిస్తా. నా దగ్గరికి వేరే విధంగా వచ్చినప్పుడు పలానా వాళ్ళకి నువ్వు ఆర్థికంగా చేయమంటారు. అందరికీ నేను సాయం చేయడానికి నా దగ్గర ఏం కొండలు లేవు. నాకు ఎవరైనా ఏదైనా తోచన చేస్తే నేను ప్రజలకే చేయమని చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే సేవాగుణం ఉండాలో, వాళ్ళు వచ్చిన వాళ్ళు ఆనందంగా ఇంట్లోంచి బయటకు వెళ్ళాలో ఆ విధమైనది నేర్పాలనేది నా ప్రయత్నం. అందులో ఎంతవరకు సక్సెస్ అవుతానని తెలియదు కానీ డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా 100 రూపాయలు సంపాదించేవాడు 10 రూపాయలైనా దానం చేయాలనే కాన్సెప్ట్ ప్రజల్లోకి తీసుకెళ్లాలనుకుంటున్నాను. దాన్ని సక్సెస్ఫుల్గా చేస్తున్నాను ఇప్పుడు వరకు.
సార్, వీటిలో ఎమ్మెల్యే బడేటి చంటి ఏ ఆప్షన్కి అత్యధిక ప్రాధాన్యతనిస్తారు? ఆప్షన్ ఏ కార్యకర్తల్లో భరోసా నింపడం, ఆప్షన్ బి ప్రజలకు ఇంకా మంచి చేయటం, ఆప్షన్ సి కుటుంబ బాధ్యతల్నే నిర్వర్తించటం.
ప్రజలకి కార్యకర్తలకి ఇద్దరికీ మంచి చేస్తా. భరోసా అనేది కార్యకర్తలకి ఎప్పుడూ భరోసా అనేది ఇస్తే వాళ్ళకి ఏం తీరదు. భరోసా ఇచ్చే నేను ఇక్కడి వరకు వచ్చా కాబట్టి కార్యకర్తలకి ప్రజలకి ఇద్దరికి మంచి చేయటమే నాది. ఇది సక్సెస్ఫుల్గా ఆ రెండు చేస్తేనే నేను లీడర్ని అవుతాను, అది చేసి చూపిస్తాను.
సార్, భవిష్యత్తులో ఎమ్మెల్యే బడేటి చంటిని రాష్ట్ర మంత్రి బడేటి చంటిగా చూడొచ్చా? దీని మీద మీ పొలిటికల్ జర్నీపై మీ స్టైల్ ఆఫ్ కామెంట్ ఏంటి సార్?
నాకు అసలు అవసరం లేదు మంత్రి పదవి, నేను అసలు ఆశించను, నేను అడగను కూడా. నేను ఏలూరు ప్రజలకు దూరం అవడానికి నేను ఇష్టపడను. కాబట్టి ఎందుకనంటే మంత్రిగా నేను చూస్తున్నా చాలామంది మంత్రుల్ని, వాళ్ళు నియోజకవర్గానికి దూరంగా ఉంటారు. దానికి చాలా స్ట్రాంగ్ అడ్మినిస్ట్రేషన్ కావాలి. నాకు ఉన్నప్పటికీ కూడా దానికి ఎటువంటి కావాలి అనేది నాకు తెలుసు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చూశాను కాబట్టి. నేను ఏలూరుకి ఏదో చేద్దాం అనుకునే నేను రాజకీయాల్లోకి వచ్చాను. డెఫినెట్గా ఏలూరుకి చేసి చూపించాలి కాబట్టి నేను ఏలూరు ప్రజల ప్రేమాభిమానాలను వదులుకోదలుచుకోలేదు. నేను ఏలూరుకే ఉండాలనేది నా కోరిక. నాకేమి ఆశలు ఏమి లేవు. నాకు ఆశయం ఏలూరు బాగుపడాలనేది ఉంది. ఏలూరు ప్రజలకి దగ్గరగానే ఉండాలనుకుంటున్నా. దానికి మీడియా సహకారం కూడా ఉండవలసిన బాధ్యత నాకుంది. దాంట్లో యాక్ట్ టీవీ వాళ్ళు కూడా ప్రతిదీ నేను ఏదైతే మంచి చేస్తున్నానో అది కూడా ప్రజలకి చేరువ చేయడంలో వాళ్ళ పాత్ర వాళ్ళు పోషిస్తున్నారు. ఇంతకంటే ఎక్కువ చేయాలని, ఎందుకంటే నేను నిరంతరం ప్రజల్లో ఉంటాను. యాక్ట్ టీవీ వాళ్ళు ఏదైతే చూపిస్తున్నారో అలాగే నా వెనకాల ఉండేవాళ్ళు తిరిగేవాళ్ళు, నా వెనక తిరిగేవాళ్ళు పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు ఒకటి తిరుగుతాడు, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఒకటి తిరుగుతాడు, సాయంత్రం నుంచి రాత్రి వరకు. కానీ పొద్దున్న నుంచి రాత్రి వరకే నాతో ఆ టీం తిరిగేది లేదు. ఎందుకంటే నాకు తప్పదు కాబట్టి నేను తిరుగుతుంటాను. వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు అనుకోను. కానీ ఏదైతే ముఖ్య కార్యక్రమం చేస్తున్నానో ఆ కార్యక్రమాలు ప్రతిదీ కూడా నేను యాక్ట్కి కానీ మీడియాకి కానీ ఇచ్చేస్తున్నా. దాంట్లో యాక్ట్ ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఎందుకంటే నేను చేసే ప్రతి పని కూడా అది ప్రజలకి చేరువ అవ్వాలి, ప్రజలకు తెలియాలి అంటే మీడియా పాత్ర దీంట్లో చాలా అవసరం. ఆ మీడియా పాత్ర యాక్ట్ నిర్వహిస్తున్నందుకు యాక్ట్కి ధన్యవాదాలు తెలియపరుస్తూ తప్పనిసరిగా ప్రతి కార్యక్రమం నేను ఏదైతే చేశానో ఆ కార్యక్రమాలను ముందు ముందు కూడా తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా యాక్ట్ యజమానాన్ని కోరుకుంటున్నాను.
సార్, మీ విలువైన సమయాన్ని వెచ్చించి మా ప్రేక్షకుల కోసం ఎన్నో విలువైన సమాధానాలను ఇచ్చి మీ భవిష్యత్తు ప్రణాళికలను వివరించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.
మరొకసారి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు సార్.
Thank you.
ఇదండి నేటి ప్రత్యేక కార్యక్రమం, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారితో ఇంటర్వ్యూ కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.